Hi viewers, welcome to our channel. రోటి పచ్చడి చేసేసుకుందామండి. అది కూడా బీరకాయ నువ్వుపప్పుతో కలిపి రోట్లో పచ్చడి చేసుకుందామండి. దానికి కావాల్సింది నేను ఒక అర కేజీ బీరకాయ ఒక కాయ వచ్చిందండి. నువ్వుపప్పు తీసుకున్నాను, అంటే తెల్ల నువ్వులు అంటాం కదా. ఈ నువ్వుపప్పు వేస్తూనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్క టమేటా, టమేటా అనేది ఆప్షనల్ అండి, వేయకపోయినా బాగానే ఉంటుంది. నేను వేసాను, వేసినా బాగానే ఉంటుంది. పచ్చిమిరపకాయలు కొంచెం కారంగా ఉండే మిరపకాయలు తీసుకోండి. పచ్చడి కొంచెం కారంగా ఉంటే చాలా బాగుంటుంది. చింతపండు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే నూనె, ఇవన్నీ వేయించుకొని మనం తిరగమాత పెట్టుకోవాలి కదండి. దానికి కావలసినటువంటి నూనె, రెండు రెబ్బల కరివేపాకు, ఓ గుప్పెడు కొత్తిమీర అండి, ఒక చిన్న కప్పుకి కొత్తిమీర. కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకుంటే సువాసనగా ఉంటుందండి. మనం పచ్చడి అయిపోయాక తిరగమాత పెట్టుకోవడానికి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ. బీరకాయ అస్సలు చెక్కు తీయొద్దండి, చెక్కుతోటే తరిగేసేసుకోండి. అస్సలు స్కిన్ అనేది తీయొద్దు, తీయకుండా చెక్కుతోటే తరిగేసేసుకోండి. చెక్కు ఉండటం వల్ల మనకి ఆరోగ్యానికి మంచిది కూడా, ఫైబర్ కదా చెక్కు అనేది. ఇప్పుడు టమేటాలు తరిగేసుకున్నాం. అలాగే పచ్చిమిరపకాయలు కూడా రెండు ముక్కలుగా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు నూనె వేయకుండా ప్యాన్ వేడి చేసేసుకొని ప్యాన్లో నువ్వుపప్పు వేయించేసుకుందామండి. అస్సలు ఒక్క చుక్క కూడా నూనె వేయొద్దు. ఇట్లాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు నువ్వుపప్పు వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేసేసి మనం ఈ పచ్చిమిరపకాయలు మధ్య కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇలా వేసేసుకుందాం. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి పచ్చడి. ఇంత కారం తినలేము అనుకున్నప్పుడు కమ్మగా కూడా చేసుకోవచ్చండి పచ్చిమిరపకాయలు తగ్గించుకొని. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా మనం వేయించేసుకున్నాం కదా, ఇవి కూడా పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో మళ్ళీ నూనె వేసేసుకుని ఒక్క టమేటా తరుక్కున్నాం కదా, ఆ టమేటా వేసేసి బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. చెక్కుతోనే చేసుకుంటే బాగుంటుందండి పచ్చడి. చెక్కు అనేది అసలు తీయలేదు. చిటికెడు ఉప్పు వేసేసి, అంటే సాల్ట్ కొద్దిగా వేసేసి మనం మూత పెట్టేసుకుందామండి. సాల్ట్ అనేది ఎందుకు వేసుకున్నామంటే త్వరగా మగ్గిపోతుందండి, ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. అందువల్ల ఉప్పు వేసేసుకొని మగ్గబెట్టుకుందాం. మూత తీసుకుని ఆవిరి నీళ్ళన్నీ అందులో కొంపేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకుందామండి. చక్కగా లో ఫ్లేమ్లో వేగితే చాలా బాగుంటాయండి. ఈ ముక్కలన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మగ్గబెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారా, ముక్కలన్నీ వేగిపోయినాయి చక్కగా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని చల్లారి పెట్టేసుకుందామండి. చల్లారిన తర్వాత మనం పచ్చడి అన్నీ వేసేసుకుని రోట్లో రుబ్బేసేసుకుందాం. నువ్వుపప్పు చల్లారిపోయింది. అలాగే పచ్చిమిరపకాయలు కూడా మనం వేయించి పెట్టుకున్నాము. ముక్కలు కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్నాయండి, పర్వాలేదు. అన్నీ కూడా మనం వేసేసుకుని రోట్లో కమ్మ కమ్మగా కారంగా అసలు పచ్చడి చేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి మనం బీరకాయ ముక్కలు మగ్గబెట్టుకున్నాం కదా, బీరకాయ ముక్కలు అన్నీ కూడా ఇలాగ రోట్లో వేసేసుకొని తర్వాత నువ్వుపప్పు కూడా వేసేసుకొని పచ్చిమిరపకాయలు మగ్గబెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. అలాగే జీలకర్ర, చింతపండు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకొని చక్కగా ఇలాగా పొట్టు తీసేసుకొని వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. పొట్టుతో వేసుకోవచ్చు, కానీ తినేటప్పుడు రోట్లో రుబ్బుతున్నాం కదండి, పొట్టు అనేది నలగదండి. అందువల్ల పొట్టు తీసి, అదే మిక్సీ అయితే కనుక మనం పొట్టు తీయకపోయినా పర్వాలేదు. అలాగే పసుపు వేసేసుకున్నాము. రుచికి తగ్గట్టుగా ఉప్పు అనేది ఇప్పుడు యాడ్ చేసేసుకొని, మీరు ఎంతైతే ఉప్పు తింటారో కారము అంతా మీరు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఉప్పు కూడా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర సన్నగా తరుక్కున్నాం కదా, చక్కగా బాగు చేసేసుకుని అన్నీ వేసేసుకుని మనం ఇలాగా పచ్చడి రుబ్బేసుకుందామండి. రోటి రోటి పచ్చడి రుచే వేరండి. అసలు మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ దీని టేస్ట్ దీనికేనండి. బాగా మెత్తగా రుబ్బద్దండి, కొంచెం కచ్చా పచ్చ, అంటే మరీ కచ్చా పచ్చగా కాదు, కొద్దిగా మనకి చిన్న పలుకు తగిలేటట్టుగా పచ్చడి రుబ్బుకుందామండి. చింతపండు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసాం కదా, అవన్నీ కూడా మంచి రుచి అండి పచ్చడికి. కొత్తిమీర కూడా యాడ్ చేసేసాం కదా. ఎంత పది నిమిషాల్లో మనకి పచ్చడి రెడీ అయిపోతుందండి. ముక్కలు మగ్గి చల్లారిపోతే రుబ్బేసుకోవటమేనండి. ఒకవేళ రోలు లేదు అనుకుంటే మీరు మిక్సీలో అయినా కూడా చేసుకోవచ్చండి ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలోకి, చపాతీల్లో కూడా తినచ్చండి. కొంచెం కారంగా ఉంటుంది కదా, చపాతీల్లో కూడా, దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అన్నిట్లోకి బాగుంటుంది. చక్కగా ఇలాగా రుబ్బేసేసుకుందాం. చూడండి, మీకు చూపిస్తున్నాను. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రోలుకున్న పచ్చడి అంతా కూడా మనం గిన్నెలోకి తీసేసుకుందామండి. ఒక బౌల్లోకి తీసేసుకుని తిరగమాత పెట్టేసేసుకుందాము. అసలు ఎక్కడ నీళ్ళు అనేది వాడద్దండి. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది రోట్లోంచి తీసేసుకుందామండి. మొత్తం రోలుకున్న పచ్చడి అంతా ఇట్లా తుడిచేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుని తిరగమాత పెట్టేసుకున్నామండి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. అసలు చెక్కు అనేది ఎప్పుడూ తీయద్దండి, ఎందుకంటే చెక్కు వేస్ట్ చేయొద్దండి. లేదు బీరకాయ కూర వండుకొని అచ్చగా చెక్కుతో కూడా సేమ్ ఇలాగే చేసుకోవచ్చండి. కొంచెం కండ ఉంటే బాగుంటుందని నేను చెక్కుతో చేశానండి పచ్చడి. రోట్లో పచ్చడి అంతా కూడా ఇట్లాగా బౌల్లోకి తీసేసుకుందాము. బౌల్లోకి తీసేసుకుని తిరగమాత పెట్టేసుకుందామండి.
చూడండి, చూపిస్తున్నాను ఎంత బాగుందో చూడండి. టేస్ట్ కూడా అంతే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నూనె వేసేసుకుని ప్యాన్లో మనం తిరగమాత గింజలు వేసేసుకుందాము. ఇవన్నీ వేగిపోయి చిట్పట్లాడిన తర్వాత ఆవాలు, పప్పులు కొంచెం గోల్డెన్ బ్రౌన్ రాగానే మనం కరివేపాకు అనేది యాడ్ చేసేసుకుందాం. ఒకవేళ చిన్నులపాయ తినము అని అనుకుంటే ఇంగుతో కూడా చేసుకోవచ్చండి. వెల్లుల్లిపాయలు రుబ్బాం కదా మనం, వెల్లుల్లిపాయలు స్కిప్ చేసేయచ్చు. ఒకవేళ మీకు వద్దు అనుకుంటే ఇప్పుడు తిరగమాతలో మనం ఇంగు వేసుకోవటమేనండి. ఇంగు వేసుకొని కరివేపాకు వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయ తినేవాళ్ళు వెల్లుల్లిపాయతో చేసుకోవచ్చండి. ఇప్పుడు తిరగమాత మొత్తం వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి నేను కరివేపాకు కూడా వేసేసాను. చూడండి, కరివేపాకు ఒక్కసారి ఆ వేడి తిరగమాతలో కలిపేసేసుకొని పచ్చట్లో వేసేసుకుందామండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో తిరగమాత కూడా చాలా బాగుంది కదా. పప్పులు ఎక్కడా మాడలేదండి, మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి. ఇప్పుడు పచ్చడి మీద తిరగమాత వేసేసుకుని చక్కగా కలిపేసేసుకుందామండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి కానీ పప్పు నూనె కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది ఈ రోటి పచ్చడి. బీరకాయ తెచ్చినప్పుడు ఈసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.